ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి ఓడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగలగొట్టి బాంబులు పెడతారు ఏంటి ఇక్కడ బాంబులు తయారు చేస్తారు కదా బాబు అవి నేమే చేస్తారు ఏంటండి పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాడు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు ఇది వాడేంటి సార్ సింగిల్ అంటూ కత్తి నోటికాయ బాబు వాడి కోపం ఎక్కువ ఓసారి కత్తి నిడుతుంటే రెండో చేయటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మలమడు జనార్దన్ యాభై మర్డలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచ స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దాని తాగేస్తాడు అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్ గా తోడు చూడం స్పాంటీస్ గా ఇది వస్తే చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఎత్తుకు ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్లి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం యూరోప్ లో ఉంటారు నీకే తిండి దగ్గరకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల అది పెద్ద తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకం చేద్దామని తీసుకొచ్చే మరి ఆభిరు నిల్చోబెట్టి మా చెత్త విద్రా రాబి దా కూర్చో ఇలా ఇంత షిడ్డి పెట్టి తెచ్చుకుని ఆ ఊళ్ళో పెట్టి పైకెలిపినో మర్యాద డబ్బున్నడని ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నారు ఏమో శన మంచాలో ఇంతక మీ దేవురు బాబు ఊరా అండి ఆహ్ తాడిపత్రి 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 అంటేది మా ఊరు అనా బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నా పెరిగింది తాడిపత్రిలో మీ ఇల్లెక్కడా ఇల్లా అండి గుడు ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడీ అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనాయ బాబు బాగా టైర్ అయిపోయా ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలే వాడితో తర్వాత మాట్లాడుకుందాం

ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా తో చెప్పాను ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సకరి మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదంటే అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్

ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాటం మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి

మిమ్మల్ని రమ్మంటున్నారంటే వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పర్చిందీసులకు ఏదో కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు గ్యాదొచ్చినా వచ్చినా రా సంగతిలో ఏం లే ఆనంద్ మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి సరే గొప్పోడైనాడు గట్న ఎవరిది నువ్వే మాట్లాడు ఆ హలో అనంతరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారా అంకెల్ మంచిగా ఉన్నా కానీ ప్రణీత్ అంటే ఎవరి పిల్లగానే నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పకహా నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తా అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తాను అంట ఏంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకెల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పదిమందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పాట్నర్ కావాలి పాటనర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ చేయవచ్చు కదా పైగా పైస పెట్టిన అర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా అనైతే అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం చెప్పద్దు హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్టనర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణిత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదా సరే ప్రసాద్ గారు మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళనే వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిని దొరకపోయి అంబలు తాగించి రాపో పో బాగుంటా తాగి పో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద రూపాయలు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసే ఇదే మీద చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిషియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ అయ్యాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తాగా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు మనిషి బోల్ నిక్కునే ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు నిన్ను చిన్ని నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టునేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎతవల్లాగా రంజు గ్రాడు కాదురా మరకూర్చవా మొదలచిదవా పింజారి అదవా నెల పెదవా నువ్వు ఆయన అలా బండబూతులు తిరుగుతా ఉంటే పాటలు లేంటే అలా నవ్వుతున్నాను ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతోలు తీర్చుకుంటాడు ఓహో ఇదేటు ఉందన్నమాట అచోసుడు అంబుతుడు పెరిగే బుర్రపరంగా లేదరా బుర్ర తక్కువేదవ సన్నాశాతం నవ్వు వింటారా నేను తిట్టేదా ప్రసాద్గాడిని కదా కాదు నా అన్నా లేకపోతే పెట్టిన డిటైల్స్ అన్నీ అవసరం ఏంటరా అడుగుతాయదవా ఏవండీ మీ ప్రతాప నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాచారాలతో నిరూపించాలి ఇక్కడ నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేసుకున్నా పిచ్చి సన్నాసి ఎందుకేను బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజని చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత వివలు అంత వివలు సార్ చూస్తాడు బాబు సూపర్ మాసం లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ నేను పస్తులు ఉన్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడుకోపో అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది అన్నని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేం అర్థం కావు చూడు ఎలా బాధపడుతుందో అమ్మ తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకీయం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మాత్రం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ దేశాలే హలో ఆనంద అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకుల్ పండుగ పొట్టు నాన్ వెజ్ వాడలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసుకొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోట సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైంటీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకొని అతను ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టెంట్ ఉన్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను పోతున్నాయా మొత్తం గబ్బు లేపినావు ముక్క పూట ముక్క తిరగపోతే సచ్చావా నా గోల ఎందుకు ముందు ఈ చేయాలో ఆలోచించు ఈ స్వీట్ తీసుకోండి బాయ్ ఈ రోజు అన్ని తింటా మీరే అలా వడ్డిస్తాను మీరు కూర్చోపోయినారా టైం ఎంత చూడలేదు నువ్వు ఎప్పుడు వచ్చినాబీ మీరు కార్తీక్ సోమవారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం వెళ్ళి పెట్టేస్తాం

ఫహరి నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయనే శాదస్తం అనిపిసాయలే బలవర ఏ సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు uncle కి ఫోన్ చేశావు ను జాకును వైపుకు ఫోన్ చెయకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు ను ఎట్లా చే పెట్టా చేశాంగా ను కూడా બોంజీ రాబా మి నిదరా చేస్తా చిసర ని వల్నేలా సెర్చ్ ఆ థాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు అది నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఓపి పట్టమ మా ర pani పోయిన దతోని లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం చేసి పాప అత్త నంటావేంటి జరిగింది జరిగిపోయింది కొంచెం ఓపి అంత మంచి జరుగుద్ది pani పోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంటాడ ఏం మనం పని చూసుకుందాం సార్ తప్పుకొ బావ ఒక్క తప్పుకుంటా ఏంటి బావ అసేంగా తప్పుకో అసేంటి మీ బాబాయ్ మొగనే కదా పోదులే బావ మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపీ పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్గా ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్ లో మాట్లాడతా అంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అవు బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందినా అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయ్యింది అట్టే వాళ్ళ నేనే స్వయంగా కంపెనీ చూశాను ఏ రమ్మనిజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదం కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వేంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్ అవుట్ చేసేయండి చెక్ అప్ ఏ మనజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగలను మీరున్నసారి అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చంగల్ రాయుడు గడువు మడ్రర్ ఇంకా ఆల మామ పాపిస్తే అదవా పరాయాల సొమ్ముని పటికి బిల్లల్లా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సెంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసేమంటున్నావు బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా

ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేచ్చు సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం లేచేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కే పోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం ఒకసారి పట్టుకో అయ్యా బాబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్నలు కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు రాదే నేను మదే చేస్తా మమ్మల్ని అడ్డమైన పిల్లలని ఎండ చేరు మళ్ళీ చేస్తాను అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు యథోపిల్లి సచ్చినది

చూసేవరా వాళ్ళ చే స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి బా అలాగే చెప్ప జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి జంప్ అయిపోవాలి చలో ఇప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా విన్నారాబావా టైం కుక్కల్ని వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తా కరిచెక్ ఒక కర్వదంటారు కదా ఇది గరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టాలంటే అమ్మోజ్ బాబు నేను ఎట్లెతే అడుగు చూస్తుందేంటి Hmm, itu dalam proyek tela waktu. ha? <coughs> पप्पू मुझे नहीं याला बस तरह बोल देते अगर उठाकर कि नहीं ना ब्लास्ट मतलब अब कहां है आदमी कौन के क्या बोल ऐसे कल्लू कर पड़ कर पीछे ही पड़ते हैं जल्दी बोल पड़ि आदि आदि इधर बड़े उठले पूजा पूजा

ఏంటి నానా తాతే రూమ్ లో పోయి పడుకోపో తాతే గురుకు పెడతాడు నాకు నిద్ర నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టే మాట్లాడకుండా పోతున్నాను నేను కొట్టడం మందేమన్నా

అయ్యో ఇలా పడిపోయాకండి ఏదో అంటే పైకి లాగపోయా ఇలా చేయమంటే చేయమంటే అజయ్ కూడా అజయ్య కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకు ఎందుకు ఏంటండి సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చుంటా మీరు నా కోసం చేస్తుంటే నీకెందుకు సరే ఎలా జరుగుతుంది మళ్ళీ మరి ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడిచి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లు ఉన్నట్టున్నాయి ఇవేంటి ఉన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం పదవ ఇంట్లో వెళ్దాం చెప్తున్నాడేంటి Good morning Sundaram Master. <gasps>